జగ్గయ్యపేట నియోజకవర్గంలో పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణం భూమి పూజ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా today T V staff reporter Cheni Rambabu. Jaggayyapeta నియోజకవర్గంలో పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టితో రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమల అభివృద్ధి వేగంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ నూట డెబ్బై ఐదు medium and micro industrial development కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలోని జగ్గయ్యపేట మండలం జయంతిపురం గ్రామంలో పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోయే ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ రాజగోపాల్ తాతయ్య, K D C C bank chairman Nettem Raghuram, joint collector S Ilakkiya, R D O Balakrishna తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం పరిశ్రమల దిశగా వేగంగా ముందుకు సాగుతోంది. జయంతిపురంలో ప్రారంభమవుతున్న ఈ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ స్థానిక యువతకు ఉపాధి అవకాశాలను కల్పించడమే కాకుండా జగ్గయ్యపేట ప్రాంతం పరిశ్రమల హబ్గా అభివృద్ధి కోసం అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తుంది అని పేర్కొన్నారు.
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని ఒక మంచి స్వచ్ఛమైన గాలి ఇలాంటివన్నీ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. టెక్నాలజీలు ఇంతే కాదు, డ్రోన్ సిటీకి వెళ్తున్నాం. డ్రోన్ సిటీ వల్ల మొన్న చూశారు మీరు, సింధూర్లో యుద్ధం జరిగితే మన ప్రధానమంత్రి గారు కర్నూలులో తయారు చేసిన డ్రోన్ పంపించి సింధూర్లో ఏదైతే టెర్రరిస్టుల్ని
Total area total area
We are right here, sir. ఇక్కడ ఉన్నాం sir. This entire area is NIMZ, sir.
government.
Five villages, two mandals, sir. So మనకు already two thousand five hundred acres పొజిషన్లో ఉంది సార్.
నేనేమంటానంటే ఇది ఐదు వేల ఎకరాలు తీసుకొని కన్సాలిడేట్ చేసి best industrial township పెట్టుకొని ఇక్కడ పోర్ట్ వస్తుంది, నేషనల్ హైవే వస్తుంది, రైల్వే లైన్ ఉందా దీనికి?
Sir
పామూరుకు వస్తుంది సార్.
కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎంత?
Forty thirty
Pamuru to Ramayapatnam కూడా railway line proposal పెట్టారు.
thirty eight వస్తుంది Thirty eight
Thirty eight kilometres railway line. Railway line ఒకటే దూరం ఉంది కదా,
పామూరు అంటే మనం చేసేది సార్, ఇక్కడ నుంచి మనం తీసుకుంటాం.
అది అయిపోతుంది.
మోపాడు ఉంది, బాలేడుపల్లి ఉంది.
sir that expressway expressway Vijayawada expressway also will have access to this
ఇది కూడా ఇక్కడ
eight అయినా ఇంకా తగ్గ
area. But sir, N H one sixty seven నుంచి మనం వీకేవీ మీదకి వెళ్ళొచ్చు sir. N H one sixty seven is one.
అప్పుడు కరెక్ట్గా దీన్ని కూడా స్ట్రైట్ ఇచ్చేసి కానీ.